నమస్కారం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్ ఈరోజు జంట హత్యల కేసులో అవును మాదే తప్పు, మేమే చేసామని చెప్పేసి లొంగిపోవడం జరిగింది. కోర్టులో లొంగిపోవడం జరిగింది. అంటే కోర్టు చెప్పింది, మీరు వస్తారా మమ్మల్ని రమ్మంటారు రంగంలో కానీ. అంటే వాళ్ళు వస్తే ఎలా ఉంటుందంటే తేడా వస్తే ఎన్కౌంటర్ దాకా వెళ్ళిపోద్దని తెలిసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు ఎలక్షన్ అయిన తర్వాత వీళ్ళు కూటమి ప్రభుత్వం వచ్చాక. ఇప్పుడు బయటకు వచ్చి లొంగిపోవడం జరిగింది ఈరోజు. అయితే కూటమి ప్రభుత్వం అన్యాయం చేస్తుంది, వీళ్ళ విషయంలో అన్యాయంగా కేసులు కట్టారు, లేకపోతే ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి వైసీపీకి సంబంధించిన మేధావులందరూ కూడా రోడ్లు ఎక్కుతున్నారు. అంటే నాకు అర్థం కాక అడుగుతున్నాను, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి స్వతంత్ర సమరయోధుడా? రాష్ట్రానికి ఏమన్నా కేంద్ర ప్రభుత్వంతో పార్లమెంట్లో ఫైట్ చేసి ఏమన్నా లక్షల కోట్లు తీసుకొచ్చి రాష్ట్రానికి మూడు రాజధానులు కట్టాడా? లేకపోతే ఏమన్నా కేంద్ర ప్రభుత్వంతో ఫైట్ చేసి రాష్ట్రానికి స్పిరిట్ కలిపిన మద్యం కాకుండా స్వచ్ఛమైన మద్యం తీసుకురావడానికి ఏమన్నా కృషి చేశాడా? లేకపోతే స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా ప్రతి ఒక్కరికి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేసి ప్రతి ఒక్క ప్రజలకి కూడా ప్రతి కుటుంబానికి ఒక లక్ష రూపాయలు దానం ఇచ్చాడా? తన జేబులో చిల్లి గవ్వ రూపాయి ఏదన్నా పాలిటిక్స్లో ఖర్చు పెట్టాడా? లేదే. ఆయన చేసింది ఏంటి? సార్ మా భూములు లాక్కోవద్దు అని చెప్పిన వాళ్ళని నిర్దాక్షిణ్యంగా కొట్టించడం, తిట్టించడం, కేసులు పెట్టడం, వాళ్ళు నోరు మూపించడం, ఒక రౌడీ రాజకీయం. ఈవీఎంలో అరే మనం ఓడిపోతాం, రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని చెప్పి మనం ఓడిపోతున్నాం, మన వెనకాల ఉన్న వాళ్ళు తుపుక్కని ఉమ్మేస్తారు అనే భయం లేదు వీళ్ళకి. కానీ ఏం భయం ఉంది? రౌడీ రాజకీయం చేసి ఈవీఎంలు పగలగొట్టే పగలగొట్టేస్తే మళ్ళీ ఎలక్షన్ జరుగుద్ది, అప్పుడు మళ్ళీ మనం ఓట్లు ట్యాంపరింగ్ చేయడానికి ఉంటుంది. మొత్తం రాష్ట్రం అంతా ఒకే రోజు ఎలక్షన్ జరుగుతుంటే మనం ఓట్లు ట్యాంపరింగ్ చేసి ఓట్లు అంటే ఫేక్ ఓటర్స్ని తీసుకొచ్చి మనకు ఓట్లు గుద్దించుకోవడానికి కుదరట్లేదు, అధికారులు సహకరిస్తలేదు మనకని చెప్పి ఆ రోజు ఈవీఎంలు పగలగొట్టారు. మరి అప్పుడు అయ్యో పాపం ఇది తప్పు, ప్రజాస్వామ్యంలో అలా చేయకూడదని తెలియలేదా? ఒక జంట హత్యల కేసులో నిందితుడయ్యుండి నిర్ధారణ అయ్యుండి మీరు వస్తారా మమ్మల్ని రమ్మంటారని కోర్టు ఆదేశాలు ఒక వార్నింగ్ ఇచ్చిన తర్వాత లొంగిపోతే ఈరోజు అయ్యో పాపం అని చెప్పేసి అధికార ప్రతినిధులు అని కొంతమంది, పెయిడ్ ఆర్టిస్టులు కొంతమంది, సినిమా ఆర్టిస్టులు కొంతమంది, సినిమా సైడ్ క్యారెక్టర్లు కొంతమంది అయ్యో పాపం అని ఆర్తనాదాలు పెడుతున్నారు. చీము నెత్తురు సిగ్గు లజ్జ ఏదైనా ఉంటే మీ ఇంట్లో ఒక ఇద్దరిని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్ చంపేశాడు అని అంటే ఆ నొప్పి మీకు తెలుస్తుంది. సో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చంపేసింది ఎవరినో కదా, మనకి ఏంట్లే, మన ఏ నియోజకవర్గం అయితే ఏంటి, ఎక్కడైతే ఏంటి, బొక్క మాట్లాడేద్దాం వైసీపీకి సపోర్ట్గా, జగనన్న మనకు సాయంత్రానికి అకౌంట్లో డబ్బులు వేస్తాడు. ఇది ఇప్పుడు తరహా రాజకీయం ఆంధ్రప్రదేశ్లో. మళ్ళీ వీళ్ళు వచ్చి పెద్ద పెద్ద స్టేట్మెంట్లు, పెద్ద పెద్ద వార్నింగ్లు. ఎలాగా పోలీసుల్ని, ఏంటి మా వైసీపీ వాళ్ళని వెళ్ళనివ్వరా, మా వైసీపీ వాళ్ళని అడుగు పెట్టనివ్వరా, మా వైసీపీ వాళ్ళు రోడ్డు మీదకి రానివ్వరా?
మరి జనసేన కిరణ్ కిరణ్ రాయలు లేకపోతే జనసేన వీర మహిళల్ని రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళని ఒక కర్రలకి మేకులు కొట్టి డాక్టర్ సందీప్ పంచకర్ల నియోజకవర్గంలో రఘురామకృష్ణ మన పవన్ కళ్యాణ్ గారిని సందీప్ పంచకర్ల గారు ఒక పిలుపునిచ్చారు, పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పాలని. దేనికోసం? ఎవరైతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారి అమ్మగారిని రాజకీయాల్లో లేని వ్యక్తిని, ఆ మహాతల్లిని అతి దారుణంగా కించపరుస్తూ మాట్లాడిన లా గుడింతంతో తిట్టిన బూత్కి ఆ రోజు రోడ్డెక్కి జనసేన వీర మహిళలు అందరూ కూడా, జనసేన సైనికులు అందరూ నాయకులు ఇది తప్పు సార్ అని చెప్పేసి చెప్తే కర్రకి మేకులు కొట్టి అతి దారుణంగా కొట్టారు. మా వీర మహిళలు జాకెట్లు చిరిగిపోయేలాగా చేశారు. అసలు ఇంతంత లోతు గాయాలైపోయినాయి. ఆడవాళ్ళని కూడా చూడకుండా కర్రలకి ఇంత పెద్ద పోస్టులు ఉంటాయి కదా, సెంటరింగ్ పోస్టులు, వాటికి మేకులు కొట్టి కొట్టారండి వెనకాల నుంచి నడిచి పారిపోతున్న వ్యక్తులకి. డాక్టర్ సందీప్ పంచకర్ల గారిని అయితే మొత్తం బట్టలు చిరిగిపోయి మొత్తం ఒళ్ళంతా గాయాలు. చూసాం అవన్నీ, ఈ రోజుకి ఉన్నాయి సోషల్ మీడియాలో, కావాలంటే వెళ్ళి చూడండి, గూగుల్లోకి వెళ్ళి చూడండి ఎవరైనా వ్యక్తులు. సో ఆ రోజు ఇది ప్రజాస్వామ్యం కాదని తెలియలేదా? అంటే ఒక దళితుని చంపి డోర్ డెలివరీ ఇచ్చినా ప్రజాస్వామ్యం కాదు, ఒక రౌడీ రాజకీయం చేసి బెదిరించేసి మన అన్యాయాన్ని బయట పెడుతున్నా, మనం ఏదైనా దోపిడీ చేస్తే బయట పెడుతున్నారంటే వాళ్ళని చంపించేయడం, కొట్టించేయడం, ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, గత ప్రభుత్వంలో ఈ చేసిన ఇవన్నీ కూడా అన్యాయం అనిపించలేదా మీకు? హౌస్ అరెస్టులు, జనసేన పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారని చెప్పేసి ఏదైనా మీట్కి మీటింగ్కి వెళ్ళాలంటే హౌస్ అరెస్టులు, లేకపోతే బారికేట్లు పెట్టి ఒక సభ, ఇప్పుడు తాడేపల్లిగూడెంలో ఒక సభ ఉందనుకోండి, పవన్ కళ్యాణ్ అక్కడికి వస్తున్నాడంటే చుట్టుపక్కల నియోజకవర్గాలు, చుట్టుపక్కల జిల్లాలో వెళ్ళాలనుకుంటారు. పిలుపునిచ్చేది కూడా ఆయన అంతేగా కదా సభకు రావాలని. పవన్ కళ్యాణ్ సభకు జనాలు లేరు, పవన్ కళ్యాణ్కి ఆదరణ తగ్గిపోయిందని చూపించాలని చెప్పేసి బారికేట్లు పెట్టేసి పోలీసులను అడ్డుపెట్టి అసలు వెళ్ళనిచ్చేవారు కాదు. ఇటు చూస్తే ఇటు చూస్తే పంట కాలవ, ఎటు రోడ్ లేదు, కానీ అక్కడ బారికేట్ పెట్టి ఈ రూట్ వెళ్ళకూడదు, మీరు అలా తిరిగి వెళ్ళాలనేవారు. అలా తిరిగి మళ్ళీ వచ్చి ఇంకో జిల్లా నుంచి తిరిగి వెళ్ళాలంటే తెల్లారిపోద్ది, అంటే ఆ సభ అయిపోద్ది. సో అక్కడ సభకు వచ్చిన వాళ్ళు ఎవరో లేరని మళ్ళీ ఏళ్ళ కెమెరాలు పెట్టి రికార్డింగ్ చేసి జనాలు రాలేదు అని చెప్పేసి చూపించాలని విశ్వ ప్రయత్నాలు చేసేవారు. రఘురామకృష్ణరాజు గారి సభలకు కావచ్చు, జ జగన్మోహన్ రెడ్డి గారి సభలకు కావచ్చు, లేకపోతే లోకేష్ గారి సభలకు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి సభలకు కావచ్చు, ఎవరైనా ఇలా చే ఇలా చేస్తే ఊరుకుంటారా? చంద్రబాబు నాయుడు గారి సభలకే లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు కానీ ఎన్ని ఇబ్బందులు పెట్టారు మీరు? సో pinnelli ramakrishnareddy గారు చేసిన దురాగతాలు, ఆయన చేసిన మర్డర్లు, ఆయన చేసిన దుర్మార్గం, రౌడీ రాజకీయం, నియోజకవర్గాల్లో ప్రజలందరినీ కూడా లిటరల్లీ ఇది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్ అంటే. నియోజకవర్గ ప్రజలందరినీ కూడా ఐదు సంవత్సరాలు కూడా అధికారాన్ని అడ్డు పెట్టుకుని, అధికారంలో జగన్మోహన్ రెడ్డిని అడ్డు పెట్టుకుని వీళ్ళ దురాఘాతాలు, వీళ్ళ ఏంటి క్రిమినల్ బ్రెయిన్ అంతా వాడి దోపిడీ, దుర్మార్గాలు, భయభ్రాంతులకు గురి చేసి ప్రజలందరూ కూడా బయటికి రావాలంటే లిటరల్లీ ఇదనమాట. సో ఇలాంటి రాజకీయం చేసిన వ్యక్తి ఈరోజు పాపం పండి జైలుకి వెళ్తున్నారు. దాంట్లో తప్పే ఉంది.
దాంట్లో తప్పే ఉంది. నిజా నిజాలు బయటపడతాయి, కోర్టులు తేలుస్తాయి, శిక్ష అయ్యాలో లేదో కోర్టులు నిర్ణయిస్తాయి ఆధారాలు బట్టి. ఇప్పుడు ఆధారాలు సృష్టించరు కదా, ఎవరో ఆధారాలు సృష్టించరు కదా. మరి అలా ఆధారాలు సృష్టించగలరు, న్యాయ వ్యవస్థను మ్యానిపులేట్ చేయగలరు అని అంటే మరి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి కదా. మా బాబాయిది గుండెపోటు అని చెప్పిన తర్వాత సునీత గారు వచ్చి మా నాన్నది గుండెపోటు కాదు, ఇది ఖచ్చితంగా హత్య చేశారని చెప్తే సిబిఐ ఎంక్వైరీ ఇచ్చారు తూతూ మంత్రంగా. ఐదు సంవత్సరాలు నిందితుని పట్టుకోవాలా. మరి వీళ్ళ హస్తం లేనప్పుడు ఇది ఖచ్చితంగా గుండెపోటే, ఎటువంటి ఆధారాలు లేవు అని చెప్పేసి చేసేయచ్చుగా. మ్యానిపులేట్ చేయడానికి ఉండదే వ్యవస్థల్ని. ఖచ్చితంగా నిజాన్ని బయటపడకుండా ఆపగలిగే సత్తా మీలో డబ్బు కొట్టి డబ్బు డబ్బు వెదజల్లి మీరు చేయగలరు. కానీ నిజం అనేది నిలకడగా అయినా బయటకు తెలుస్తుంది. సో దాన్ని ఎవరు చంపలేరు నిజాన్ని. సో అదే జరిగింది ఇప్పుడు, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్ అరెస్టుని ఎవరైతే ఖండించేసి ఎవరైతే రోడ్ల మీదకి వచ్చేసి నీతి సూక్తులు చెప్తున్నారో వాళ్ళందరూ కూడా గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో రోడ్డు ఎక్కిన టీడీపీ వాళ్ళని కానీ, జనసేన వాళ్ళని కానీ, ఆఖరికి బీజేపీ వాళ్ళని కూడా చిత్రహింసలు పెట్టారు మీరు. అవన్నీ గుర్తు తెచ్చుకుని మీరు చేసిన తప్పులకి మీరు ప్రాయశ్చిత్తం పొంది ఇప్పటికైనా ప్రజా ప్రజల్లో తిరిగి ఏమన్నా ప్రజల్లో కూటమి ప్రభుత్వం ఎక్కడన్నా మారుమూలో ఎక్కడో చోటన ఏదైనా చిన్న తప్పు చేస్తే దాన్ని పబ్లిక్గా పాలసీ పరంగా అర్థవంతంగా విమర్శించడం నేర్చుకోండి. అప్పుడు దాన్ని కరెక్ట్ చేసుకుంటారు కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా మీకైతే ఛాన్స్ ఇవ్వరు కదా ఇంకా పదిహేను సంవత్సరాల వరకు. సో ఇది నేను చెప్పాలనుకునేది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్ దురాగతాలకి ఈ రోజు వాళ్ళకి శిక్ష పడింది. సో అంతకు మించి వేరే ఏం లేదు. ఎవరు చేసిన తప్పుకు వాళ్ళు శిక్ష అనుభవించాల్సింది. జై హింద్.